Hi hello welcome to my channel. ఏంటి ఏదో కవర్ పట్టుకుని వెళ్ళిపోతున్నా అనుకోకండి. మేము తలుపులమ్మ లోవలోకి వెళ్దామనేసి అయితే టెంపుల్కి వెళ్దామనేసి వచ్చాము. మీకు చాలామంది తెలుసు ఉండొచ్చు, కొందరికి తెలియకపోవచ్చు. ఇదేంటంటే మనకి తుని దగ్గరలో ఉంటుందన్నమాట. తుని హైవే మీద తలుపులమ్మ లోకి వెళ్ళాలి అంటే బస్సెస్ ఆపుతారు. అక్కడ దిగిన దగ్గర నుంచి మనకి ఆటో ఉంటుందన్నమాట. 50 రూపీస్ ఇస్తే పైన టెంపుల్ దగ్గరికి తీసుకెళ్ళిపోతారు. ఇక్కడ ఎక్కువ ఏంటంటే మొక్కుకునే వాళ్ళు ఉంటారన్నమాట. ఓన్ వెహికల్స్ కూడా వస్తున్నాయి. వాళ్ళకి ఏంటంటే సెపరేట్ వే ఉంటుంది, అక్కడ టోల్ పాస్ తీసుకోవాలి. వీళ్ళు రెగ్యులర్గా తిరిగే వాళ్ళకి టోల్ పాస్ ఉండదంట. అది మాకు ఆటో అతను చెప్పారు, మాకు కరెక్ట్గా తెలియదు. వాళ్ళందరూ ఓన్గా వచ్చిన వాళ్ళే, ఎందుకంటే అక్కడే వండుకొని అక్కడే తినేస్తారనమాట. ఎక్కువ మేకలు కోడులు తీసుకొస్తారు. సో వాళ్ళు ఏంటంటే ఎక్కువ జనాభా వచ్చి అందులో పుల్లలు అన్నీ ఇంకా వంట సామాన్లు అన్నీ తెచ్చుకుంటారు కాబట్టి ఓన్గా వస్తారనమాట. ఆటోస్ అవి బుక్ కట్టించుకొని. ఇక్కడ లోకల్లో తిరిగే ఆటో వాళ్ళకైతే టోల్ పాస్ ఉండదని చెప్పి ఆయన పక్క నుంచి తీసుకెళ్ళిపోయారు. సో ఇదంతా మనం వెళ్ళే దారి. నేను ఆ కవర్ ఫస్ట్ ఎందుకు కొన్నానంటే టెంపుల్లో దగ్గర అయితే కొంచెం కాస్ట్ ఉంటుంది, ఇక్కడే తీసేసుకోండి అన్నారు. అందుకని చెప్పేసి మేమైతే కిందనే తీసేసుకున్నాం. చీర జాకెట్టు అవి తీసుకుంటారు కదా అమ్మవారికి. సో మేము వెళ్ళే దారంతా ఇలా కార్లో మనకి షెల్టర్స్ ఉన్నాయి, గుడిసెలు ఉన్నాయి, చిన్న చిన్న కాటేజెస్ ఉన్నాయి. అవి ఎందుకో నాకు తెలియలేదు, కానీ మేము వచ్చేటప్పుడు మాత్రం లేడీస్ అటు ఇటు ఉండి ఇక్కడ గుడిసుంది గుడిసుంది అన్నారు. ఏ గుడిసె ఎందుకో నాకు అర్థం కాలేదు. తీరా ఏంటంటే వాళ్ళు వండుతారంట. మనకి ఎక్కువ మంది ఉంటాము, మనం ఎంజాయ్ చేస్తూ ఉంటాము, వండుకుంటూ ఉంటే మనకి టైం వేస్ట్ అవుతుంది కదా. సో అందుకని చెప్పి ఒక లేడీ ఒక గుడిసె ఉంటారంట. వాళ్ళు వండేసి మనకి కావాల్సినట్టు మనం చెప్తే వాళ్ళు అన్నీ వండేసరికి మనం ఇంకా ఫోటోషూట్లు అవన్నీ చేసుకుని అయితే రావచ్చు, ఎంజాయ్ చేయొచ్చు. మన ఎంజాయ్మెంట్ ఎంజాయ్మెంట్ ఉంటుంది, వాళ్ళు వండేస్తారు, వచ్చి శుభ్రం తినేసి అనమాట. ఆ గుడిసెలు మనకి రెంట్కి అనమాట. మనం ఎంత మరి రెంట్ అయితే నాకు కరెక్ట్గా తెలియదు, ఎందుకంటే మేము అక్కడికి వెళ్ళలేదు కాబట్టి. చూసారు కదా హట్స్ బాగున్నాయి, చాలా ఉన్నాయన్నమాట. ఇక్కడ అందరూ వచ్చేది అదే, కోళ్ళు కోసేవాళ్ళు వేరుగుంటారు, మేకలు కోసేవాళ్ళు వేరుగుంటారు, అన్నట్లకి మనీ ఉంటుంది. సో అందరూ చూసారు కదా ఎలా పట్టుకెళ్తున్నారు. ఈవెన్ చైర్స్ అవి కూడా తెచ్చుకుంటారు. పిల్లలు ఉంటే కుర్చీలాటలు అలా ఆడుకుంటూ ఉంటారు. ఇంకా ఈవినింగ్ వరకు అక్కడే గడిపేసి టెంపుల్లో దర్శనం చేసుకుని ఇది వండుకొని తినేసి ఈవినింగ్ వరకు అక్కడే ఉండి ఈవినింగ్ టైంలో ఇంటికి వెళ్ళిపోతారు అనమాట. మా డాడీ వాళ్ళు చాలాసార్లు వచ్చారు, కానీ నేనైతే ఎప్పుడో చిన్నప్పుడు వచ్చామంట. మా అమ్మ వాళ్ళు చెప్పడం నాకైతే గుర్తులేదు. మళ్ళీ ఇప్పుడైతే వెళ్తున్నా. పిల్లలేమో అక్క వాళ్ళతోటి వెళ్ళిపోయారు ఇంటికి. సో మేమిద్దరమే వెళ్తున్నాం అనమాట. వ్యూ అయితే చాలా బాగుందండి. ఇది ఏంటంటే మనకి లోవ కొత్తూరు అనే ఊర్లో ఉంది. ఆ తలుపులమ్మ తల్లి అంటారు. మామూలుగా మేము ఎప్పుడు తలుపులమ్మ అని అంటాము, కానీ అక్కడ అనౌన్స్మెంట్లో తలంపులమ్మ తల్లి అని ఉంది. అలాగే లోవ తల్లి అని కూడా అంటున్నారనమాట. ఊరు లోవ వల్ల లోవ తల్లి అని పేరు వచ్చింది, తలంపులమ్మ తల్లి, అలాగే తలుపులమ్మ తల్లి. మీరు కూడా ఎప్పుడైనా వెళ్ళుంటే ఒక కామెంట్ చేసేయండి.
ఇంకా ఫైనల్గా తీద్దామనేసి ఫుల్ వ్లాగ్ తీద్దామని అనుకున్నాను, కానీ కొంచెం తీసా, కొంచెం తీయలేదన్నమాట. చూసారు కదా, అందరూ గుంపులు గుంపులుగా ఉన్నారు. ఇదంతా టెంపుల్కి వెళ్ళే దారే, షాప్స్ ఏం లేవు. నియర్ బై చిన్న చిన్నగా సోడాలు అవి ఉన్నాయి, కానీ నార్మల్గా ఏ షాప్స్ అయితే లేవు. చూసారు ఇవన్నీ గుడిసెలే, ఇందులో వంటలు చేసుకోవడానికి మాత్రమే. ఇది రైనీ సీజను, ఇప్పుడు వంట మామూలుగా చేయలేం కదా, ఎక్కడైనా వంట సరుకులైనా పెట్టుకోవాలి కదా వంట బయట చేసినా. సో దానికోసం అనమాట. ఫైనల్గా అయితే కొండ మీదకి వెళ్ళిపోతున్నాము. చూసారు కదా, మనకి సేమ్ అన్నవరం కొండ మీద ఎలా ఉంటుందో వెహికల్స్ వెళ్ళేది అలాగే ఉంటుంది తిరుగుతూనే. సో మనకి ఆటో అయితే వెళ్ళేటప్పుడు ఒక రూటు, అదే ఆషాఢం అయితే బాగా ఫేమస్ అనమాట, ఖాళీ ఉండదు. ఆ టైంలో ఏంటంటే 2 వేస్ ఉంటాయి, ఒకటి వెళ్ళడానికి ఒకటి రావడానికి. వెళ్ళే వే అయితే రోడ్ వేసారు, కానీ వచ్చే వే అయితే రోడ్ లేదు, గుంటలు గుంటలు ఉందన్నమాట. కానీ ఇప్పుడు మేము వెళ్ళింది సీజన్ కాదు కాబట్టి రెండు కూడా ఒకే వేలో వచ్చేసినాయి. సో టెంపుల్ దగ్గర దిగిపోయి కొంచెం లోపలికి వచ్చాక ఒక వే ఉంది, స్టెప్స్ ఉంది. అలా కాకుండా ఇట్లా ఇట్లా కొండ మీద నుంచి నడిచేది ఉందన్నమాట స్లోపు. ఇది గుడి దగ్గర వరకు వెళ్ళిపోతుంది. గుడి దగ్గరలో చెప్పులు పెట్టుకోవచ్చు, లేదంటే స్టెప్స్ మీద వెళ్ళాలంటే ముందే చెప్పులు పెట్టేసుకుని స్టెప్స్ మీద అయితే వెళ్ళాలి. చూసారు కదా, కానీ ఇలా స్లోప్లా కనిపించింది, కానీ ఎక్కేటప్పటికైతే కాళ్ళు బాగా నొప్పి వచ్చింది అనమాట, చుక్కలు కనిపించినాయి ఎక్కేసరికి. ఇంకా స్టెప్సే బెస్ట్ ఏమో. యాక్చువల్గా ఏంటంటే మేము స్టెప్స్ మీద రాకపోవడానికి కారణం, మేము అక్కడ స్లిప్పర్స్ ఎక్కడ పెట్టాలి అంటే స్టాండ్ ఇక్కడ ఉంది, లేదంటే మీరు అలా పైకి వెళ్తే గుడి దగ్గరలో పెట్టుకోవచ్చు అన్నారు. మాకు యాక్చువల్గా అక్కడ స్టాండ్ పక్కనే మెట్లు ఉన్నాయని ఎవ్వరూ చెప్పలేదు, మేము నార్మల్గా వచ్చేసాము. సో చెప్పులు పెట్టేసుకుని అయితే పైకి ఎక్కుతున్నాము. ఇక్కడ కూడా మనకి కొబ్బరికాయలు, అరటిపళ్ళు, చీర, జాకెట్ అవి కూడా సేల్ చేస్తున్నారనమాట. సో ఇది ఇంకా కొంచెం కన్స్ట్రక్షన్లో ఉంది, ఇంకా ఏంటది ఎస్కలేటర్ పెడతారంట, ఇంకా కన్స్ట్రక్షన్ అవుతూ ఉంది. ముందైతే దేవుడి కిందనే ఉండేవాడంట, తర్వాత కొంచెం కొండపైన పెట్టారంట ఈ రెనోవేషన్లో. చూసారు కదా, ఈ స్టెప్స్ అయితే ఎక్కేసుకుని వెళ్ళిపోతున్నాము. నాకు ఈ స్టెప్స్ ఎక్కినప్పుడు ఏమనిపించింది అంటే విజయవాడలో స్టెప్స్ ఉంటాయి కదా అలా అనిపించింది అనమాట. ఇవైతే బాగున్నాయి, అంటే బిల్డింగ్లో స్టెప్స్ కదా, విజయవాడ కూడా సేమ్ అలాగే బిల్డింగ్లో ఉంటాయి కదా, ఫ్లోర్కి ఫ్లోర్కి స్టెప్స్ 7 ఫ్లోర్స్ ఎన్నో ఉన్నాయి, కరెక్ట్ గుర్తులేదు. సో ఇక్కడికి వచ్చేసరికి మనకి టికెట్ కౌంటర్ ఉంది, ఫ్రీ దర్శనం ఉంది, టికెట్ ఉంది, సర్వదర్శనము, అలా 3 టైప్స్ ఉన్నాయి. టెంపుల్లోకి ఎంటర్ అయిపోయి ఇంకా టికెట్ తీసుకున్నాకైతే నేనైతే ఇంక వీడియో తీయలే. టెంపుల్లో దర్శనం అయిపోయాక మళ్ళీ దిగడానికి వేరే వచ్చింది, రైట్ సైడ్ వచ్చాము, వెళ్ళేది లెఫ్ట్ సైడ్ అనమాట, అది ఆపోజిట్లో దిగడానికి. ఇద్దరిని అయితే మిక్స్ చేయలేదు. ఎటు వచ్చి ఎక్కడ మిక్స్ అవుతామంటే టికెట్ కౌంటర్ ఉంది కదా అక్కడ వరకు మిక్స్ అవ్వము, మేము టికెట్ కౌంటర్ దగ్గర ఇంక ఈక్వల్ అనమాట.
సో ఇలా స్టెప్స్ దిగేటప్పుడు ఇక్కడ మనకి గుమ్మానికి కట్టుకునేవి పటికలు అవి అమ్ముతున్నారు. ఇంకా దేవుడి పటాలు ఇంకా ఇలా ఉంటుంది కదా, ఇవే అలా అమ్ముతున్నారు. యాక్చువల్గా ఏంటంటే ఆ స్టెప్స్ మీద నుంచి మనం దిగి వచ్చేయాలి, ఇలా తిప్పారు. షాపింగ్ కూడా అవ్వాలి కదా వాళ్ళకు కూడా. సో ఇక్కడ చెప్పాను కదా రెండు సైడ్లు ఉంటాయని చెప్పేసి, ఇక్కడ కొంచెం మేము వచ్చే టైంకి జనాలు పెరిగేసరికి, మేము వచ్చేటప్పుడు తక్కువ ఉన్నారు, మేము వెళ్ళేసరికి ఎక్కువ మంది అయ్యారనమాట. అందుకనేసి కొంచెం ఎక్కువ మంది ఉన్నారు. పైగా మేము వెళ్ళింది సండే రోజు, సండే ఇంకా ఫుల్ వస్తారనమాట. ఆషాఢం అయితే చాలా బాగుంటుంది, మీరు కూడా వెళ్ళండి. చాలా కోరికలు బాగా తీరుతాయంట. అంటే మొక్కుకొని వేటనేస్తాము అని మొక్కుకుంటారు. ఎక్కువ అమ్మవారికి వేట అంటే బాగా ఇష్టం అంట. సో ఇది మా తలుపులమ్మలోవ ప్రయాణం అనమాట. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాము, అవ్వట్లేదు ఎప్పుడు వెళ్ళినా, ఎందుకంటే వన్ డే అయిపోతుంది ఇక్కడికే. సో అవ్వట్లేదు. ఈరోజైతే ఫైనల్గా వచ్చేసాము. ఇది ఆటో స్టాండ్ దగ్గర ఉన్న స్టెప్స్ వే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.